బీసీ లెక్కల్లో ముస్లింలను కలిపితే ఊరుకునేది లేదన్నారు BJP MP Lakshman. ఈ విషయంలో తెలంగాణ సర్కార్కు ఆయన వార్నింగ్ ఇచ్చారు. రాష్ట్రంలో బీసీ లెక్కలు తగ్గించే కుట్ర చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి మద్దతుగా కరీంనగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ వ్యాఖ్యలు చేశారు లక్ష్మణ్.
ఏమని? తెలంగాణలో జరగబోయేటువంటి కులగణన దేశానికి రోల్ మోడల్ కాబోతుందండి. రోల్ మోడల్ అంటే ఏంటి? మీరు చెప్పేటువంటి తప్పుల తడక అశాస్త్రీయమైన సర్వే నిర్వహించి ఉన్న పదంగా ముస్లింలందరినీ కూడా బీసీ జాబితాలో చేర్పించి ఆ బీసీ ముసుగులో అప్పనంగా ముస్లింలకు ఇవాళ మీరు దారాదత్తం చేయడానికి ఉద్యోగాలు లేదా ఇవాళ రాజకీయ పరంగా స్థానిక సంస్థల్లో వారికి అప్పగించడానికి ఇవాళ దాదాపు పన్నెండు శాతం జనాభా ఈ రాష్ట్రంలో ఉంటే మైనార్టీలు పది శాతం ఇవాళ ముస్లిం బీసీలని ఎవరిని మోసం చేయడానికి ఇదా రోల్ మోడల్ అంటే దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా తెలంగాణ మాదిరిగా బీసీలందరినీ పొట్టగొట్టడానికి ముస్లింలను బీసీ జాబితాలో చేర్చి మీరు దీన్ని రోల్ మోడల్ చేయబోతున్నారు. ఖబర్దార్ ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ యొక్క మీ పన్నాగాలను ఏ రాష్ట్రంలో కూడా చెల్లనివ్వమని దాన్ని తెలంగాణనే వాళ్ళ శ్రీకారం.